హాయ్ వ్యూవర్స్, ఈ వాషింగ్ మెషిన్ వచ్చేసి వర్ల్పూల్ కంపెనీది. దీని యొక్క కాస్ట్ వచ్చేసి థర్టీన్ థౌజండ్. దీనిని టూ థౌజండ్ నైన్టీన్లో తీసుకున్నారు. చూడండి, వర్ల్పూల్ కంపెనీ. దీని యొక్క కెపాసిటీ వచ్చేసి ఎయిట్ పాయింట్ ఫైవ్ కేజీ. దీనికి వారంటీ వచ్చేసి టెన్ ఇయర్స్ వారంటీ ఇచ్చాడు. ఈ పవర్ సేవింగ్ వచ్చేసి ఇది వచ్చేసి zero star viewers. Power consumption అనేది ఎక్కువగా ఉంటుంది. బట్టలు ఉతకడానికి వాటర్ కావాలి కదా, వాటర్ని ఏ విధంగా తీసుకోవాలో చూద్దాము. ఇక్కడ వాషింగ్ మిషన్కి పైప్ కనబడుతుంది చూసారా? ఈ పైపు ఈ పైప్కి ఈ ఫ్లెక్సిబుల్ పైప్ని ఇన్సర్ట్ చేయాలి. చూస్తున్నారు కదా, అలాగే ఇన్సర్ట్ చేశాను. తర్వాత ఆ ఫ్లెక్సిబుల్ పైప్ని తీసుకెళ్ళి ట్యాప్ దగ్గర కనెక్ట్ చేసేయాలి. ట్యాప్ దగ్గర కనెక్ట్ చేసుకొని ట్యాప్ని ఆన్ చేసినప్పుడు వాటర్ అనేది మనకి వాషింగ్ మిషన్లోకి రావాలి కదా. ముందుగా మనం బట్టల్ని ఉతకడానికి వాటర్ తీసుకొని తర్వాత ఆ బట్టల్ని జాడించడానికి మనకి వాటర్ కావాలి కదా, అది చూద్దాము. ఇప్పుడు ట్యాప్ అనేది ఆన్ చేసాం కదా. ట్యాప్ అనేది ఆన్ చేసినప్పుడు చూడండి, ఈ సెలెక్టర్ అనేది ఈ సెలెక్టర్ అనేది ఈ పొజిషన్లో ఉంటే వాటర్ అనేది దీంట్లోకి వస్తుంది. ఇది బట్టలు ఉతకడానికి. ఈ సెలెక్టర్ అనేది ఇటు జరిపాను, ఇటు జరిపినప్పుడు వాటర్ అనేది దీంట్లోకి వస్తుంది. అది వచ్చేసి బట్టల్ని జాడించడానికి. ఓకే, అర్థమైంది కదా. ఈ సెలెక్టర్ స్విచ్ అనేది ఎందుకంటే బట్టల్ని ఎలా ఉతకాలా అంటే నార్మల్గా ఉతకాలా, హెవీగా ఉతకాలా, అంటే డెలికేట్గా ఉతకాలా, బట్టలను బట్టి మనం దీన్ని సెలెక్ట్ చేసుకోవాలి. తక్కువ బట్టలు ఉంటే నార్మల్లో, అలాగే ఎక్కువ బట్టలు కానీ వేస్తే హెవీలో సెలెక్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ సెలెక్టర్ స్విచ్ వచ్చేసి టైమర్, అంటే బట్టల్ని ఎన్ని నిమిషాలు ఉతకాలి అని, ఫైవ్ మినిట్సా, టెన్ మినిట్సా, లేకుంటే హాఫ్ అన్ అవరా అని. చూడండి, నేను ఫైవ్ మినిట్స్ సెట్ చేసినప్పుడు మిషన్ అనేది ఆన్ అయిపోయింది. ఈ వాషింగ్ టబ్లో బ్రష్ కనపడుతుంది కదా వ్యూవర్స్, ఆ బ్రష్ వరకు వాటర్ పట్టుకొని తర్వాత సర్ఫ్ పౌడర్ వేసుకొని, సర్ఫ్ పౌడర్ బాగా మిక్స్ అయిపోయిన తర్వాత బట్టల్ని వేసుకొని ఆ సెలెక్టర్ టైమర్ని ఫార్టీ మినిట్స్ సెలెక్ట్ చేసుకొని వదిలేస్తే సరిపోతుంది వ్యూవర్స్. బట్టల్ని బాగా ఉతికేస్తుంది. ఆ ఫార్టీ మినిట్స్ టైం అయిపోగానే వాషింగ్ మిషన్ లోపల బజర్ అనేది ఉంటుంది. ఆ బజర్ అనేది సౌండ్ చేస్తుంది. ఈ సెలెక్టర్ స్విచ్ దగ్గర చూడండి, వాష్ మరియు డ్రైన్ అని ఉంది కదా, అదేంటో చూద్దాము. వాష్ అంటే బట్టలను ఉతకడానికి మనకి వాషింగ్ టబ్లోకి వాటర్ కావాలి కదా, అలా పెట్టుకున్నప్పుడు మనకి వాటర్ అనేది దీనిలోకి వస్తుంది కదా. ఇప్పుడు మనం బట్టలన్నీ ఉతికేసిన తర్వాత వేస్ట్ వాటర్ వస్తుంది కదా, ఆ వేస్ట్ వాటర్ మనం పారిపోయాలి కదా. అప్పుడు మనం ఈ సెలెక్టర్ స్విచ్ని డ్రైన్లో కానీ సెలెక్ట్ చేసుకుంటే ఈ వేస్ట్ వాటర్ అంతా బయటికి వెళ్ళిపోతుంది పైపు గుండా.
ఈ సెలెక్టర్ స్విచ్ చూస్తున్నారు కదా, ఈ సెలెక్టర్ స్విచ్ ఎందుకంటే ఈ డ్రయర్ని కంట్రోల్ చేయడానికి. ఈ డ్రయర్ ఎందుకంటే మనం ఉతికిన బట్టల్ని జాడించడానికి ఈ డ్రయర్ కావాలి. దీనిని ఎలా కంట్రోల్ చేయాలో తెలుసుకుందాము.
ఇది వచ్చేసి
ముందుగా ఈ వాటర్ సెలెక్టర్ని సెలెక్ట్ చేసుకున్నాక వాటర్ అన్నాక దీనిలోకి వస్తుంది కదా, ముందుగా ఉతికిన బట్టల్ని తీసి దీంట్లో వేయండి.
వాటర్ దీనిలోకి వచ్చిన వాటర్ వాటర్ వస్తుంది.
దీనిలో వేసిన తర్వాత ఈ సెలెక్టర్ స్విచ్ని సెలెక్ట్ చేసుకున్నాక వాటర్ అనేది ఈ హోల్ గుండా వస్తుంది కదా, వచ్చిన తర్వాత
వాటర్ వేసిన తర్వాత క్యాప్ ఉంది కదా, ఇది ఇలా పెట్టాలి. ఇలా పెట్టి ఇలాగ పెట్టి మనం పెట్టలేదు, ఇది ఇలా పెట్టి ఇలా ఆన్ చేస్తున్నాను.
ఈ వైట్ కలర్ డోర్ని వేయాలి. ఈ వైట్ కలర్ డోర్ని వేయకుండా మాత్రం ఆన్ చేయకూడదు.
ఇక్కడ చెయ్యి మాత్రం పెట్టకూడదు చూడండి, చెయ్యి చెయ్యి మాత్రం పెట్టకూడదు.
చూడండి, అలాగే చేతులు కూడా అక్కడ పెట్టకూడదు సెలెక్టర్ స్విచ్ని ఆన్ చేసి, ఎందుకంటే షాక్ కొట్టే ప్రమాదం ఉంటుంది.
హ్యాండిల్ వస్తుంది తిరగడానికి. మీకు అలా చూపిస్తాను. ఈ డోర్ వేయాలి, డోర్ని వేస్తే తిరుగుతుంది
ముందుగా మనం ఈ డ్రైన్ టబ్లో బట్టలు వేసి, బట్టలు వేసిన తర్వాత వాటర్ సెలెక్టర్ని సెలెక్ట్ చే సెలెక్ట్ చేసుకున్నాక వాటర్ అనేది డ్రైన్ టబ్లోకి వస్తుంది కదా.
చూడండి, సౌండ్ ఎలా వస్తుంది
ఈ డ్రైన్ టబ్లోకి వచ్చిన తర్వాత ఈ వైట్ కలర్ డోర్ని అలాగే బ్రౌన్ కలర్ డోర్ని రెండింటిని క్లోజ్ చేసి వాటర్ సెలెక్టర్ స్విచ్ని సెలెక్ట్ చేసుకున్నాక డ్రైన్ మోటార్ అనేది ఆన్ అయ్యి ఈ డ్రైన్ టబ్ని రొటేట్ చేస్తుంది.
చూడండి. వేస్తాను.
చూడండి, ఈ వాటర్ సెలెక్టర్ స్విచ్ అనేది ఆన్లో పెట్టున్నాను. ఇక్కడ ఓపెన్ చేసి చూస్తే చూడండి, డ్రైన్ టబ్ అనేది రొటేట్ అవుతుంది కదా. చేయి మాత్రం పెట్టకాకండి వ్యూవర్స్, ఎందుకంటే షాక్ కొట్టే ప్రమాదం ఉంటుంది.
ఇది ఇది అనేది ఉంటా ఉంది కదా, ఇది వేస్తేనే తిరుగుతుంది.
ఆ సెలెక్టర్ స్విచ్ అనేది ఆఫ్ అయిన తర్వాత తర్వాత మెయిన్ సప్లైని ఆఫ్ చేసుకున్నాక మాత్రమే మనము చేతులు పెట్టి బట్టలు తీయాలి. అక్కడ వాషింగ్ మిషన్ వెనుకల వైపు డ్రైన్ పైప్ ఉంటుంది కదా, మనం డ్రైన్ చేసిన వేస్ట్ వాటర్ అంతా ఈ డ్రైన్ పైప్ గుండానే వస్తుంది.
డిశ్చార్జ్ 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 డిశ్చార్జ్
అప్పుడప్పుడు మనం డ్రైన్ చేయకుండానే వాటర్ అనేది లీక్ అవుతూ ఉంటుంది కదా, ఆ లీక్ అయినప్పుడు ఏ విధంగా కంట్రోల్ చేయాలి అని ఇంకొక వీడియోలో చేశాను.
వచ్చేసి ఇది పెట్టాను. ఇక్కడ చూడండి.
ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంది, చూడండి వ్యూవర్స్. వాషింగ్ మెషిన్ని ఎలా కంట్రోల్ చేయాలో అర్థమైంది కదా వ్యూవర్స్. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లలో అడగండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేసి అలాగే మన ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.